కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిపై టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి విరుచుకుపడ్డారు. ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి కళాశాలలో పూడ్చిపెట్టిన నకిలీ స్పిరిట్ ఇటీవల రాత్రికి రాత్రే అటవీ ప్రాంతానికి తీసుకెళ్లి దగ్ధం చేసినట్లు సంచలన ఆరోపణలు చేశారు. ఈ స్పిరిట్ 2014లో ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే తెప్పించినట్లు చెప్పారు. అప్పుడు ఈ మద్యం పట్టుబడడం, లారీలోడు స్పిరిట్ సీసాలను కళాశాలలో పూడ్చిపెట్టారన్నారు. తాను శాటిలైట్ మ్యాప్ ద్వారా వెలికి తీయాలనగానే ఎమ్మెల్యే అప్రమత్తమయ్యారని కావ్య తెలిపారు. ఎమ్మెల్యే నాడు శుభమా అంటూ ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ నకిలీ మద్యంతో పేదలను బలిచ్చి గెలుపొందారన్నారు. తనపై ఒక్క కేసు లేదని ఎమ్మెల్యే ఊదరగొడుతున్నాడని, 7 కేసులు ఉన్నట్లు తన ఎన్నికల డిక్లరేషన్లోనే ఒప్పుకున్నట్లు కావ్య ఆధారాలను చూపాడు. ఎమ్మెల్యే లేస్తే తాను పాతూరు బిడ్డను అంటున్నాడని, అక్కడి రైతుల పొలాలు అమ్మేలా పంట కాలువలను పూడ్పించాడని, 20,000 తాటి చెట్లు తొలగించి కల్లుగీత కార్మికుల పొట్టకొట్టలేదా అని ప్రశ్నించారు. రుద్రకోట నుంచి సున్నపు బట్టి వరకు గ్రావెల్ సామ్రాజ్యాన్ని ఎమ్మెల్యే స్థాపించి దోచుకున్నట్లు ఆరోపించారు. ఎమ్మెల్యే బ్రోకరేజ్ చేసి నాకు పొలాలు కొనిచ్చాడని, ఇప్పుడు ఆ భూముల్లో ప్రభుత్వ భూమి ఉందంటూ ఎమ్మెల్యే చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు.
ప్రజాప్రతినిధిగా ప్రజాక్షేత్రంలోకి వస్తూ ఎమ్మెల్యేగా గెలుగుతూ నేను రాజ్యాంగబద్ధంగా ప్రజలకు సేవ చేస్తానని చెప్తూనే రావటం రావటం కూడా దొంగతనంతో వచ్చినాడు. నువ్వు కావలి ప్రజలకు స్పిరిట్ని అమ్మి ఓటేపించుకున్న దొంగ నోట్లు పంచావు. డబ్బు పంచలే, నువ్వు దొంగ నోట్లు పంచావు. దొంగ స్పిరిట్ పంచితే నీ గవర్నమెంట్లోనే నీ మీద 7 కేసులు. నేను చెప్పలేదు నాయన, నువ్వు 2019 ఎలక్షన్స్లో నువ్వు ఇచ్చిన డిక్లరేషన్ ఫారంలో నువ్వు ఇచ్చిన కేసులే 7 కేసులు నాయన. సరస్వతి నిలయంలో నీ చీప్ లిక్కర్ 2014లో నువ్వు దొరికిన కేసులో ఉన్న లారీలు మొత్తం నీ కాలేజీలో గుంట దువ్వి పూడ్చిపెట్టినటువంటి లిక్కర్ నేను శాటిలైట్ మ్యాప్ తీశాను అనగానే నువ్వు బయటికి లోడి రేత్రి రేత్రి ఫారెస్ట్లో తగలబెట్టావు చూడు. విద్యాలయం మీద నీకున్న ప్రేమ నాయన, నీ గంజాయి అమ్ముకునేవాడివి, దొంగ స్పిరిట్ అమ్ముకునేవాడివి, గ్రావెలు దోచుకునేవాడివి నువ్వు నాయన. నువ్వు కూడా మా గురించి మాట్లాడితే ఇంకా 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 దానికి ఏముంటుంది నాయన. కానీ బ్రదర్, ప్రజాక్షేత్రం ఉంది, ప్రజలు న్యాయ నిర్ణేతలు ఉన్నారు, ప్రజలు దేవుడి పాత్ర పోషిస్తారు. ప్రజాక్షేత్రంలో నీదో నాదో ప్రజలు నిర్ణయిస్తారు. Wait and see brother. నేను ఇంకా తొందరపడాల్సింది, నేను లైఫ్లో ఫస్ట్ టైం కాబట్టి నాకు ఆతృత ఎక్కువ ఉంటుంది. 10 ఏళ్ళు చేసావు బ్రదర్, ఓపిక కొంచెం ఓపిక పెంచుకో. ప్రజలు నీ వైపు ఉంటే నీకు ఓటేస్తారు, నా వైపు వస్తే నాకు న్యాయం అనిపిస్తే నాకు ఓటేస్తారు. కొత్త నేను పరిగెత్తాలి బ్రదర్, నువ్వెందుకు పరిగెత్తున్నావు? కాబట్టి అన్నిటికీ కూడా జూన్ 4వ తేదీ రిజల్ట్ రూపంలో సాయంత్రం 5 గంటలకి ఎవరింటికి ఎవరు తాళాలు వేసుకుని ఎవరు హైదరాబాద్ పోతారో, బెంగళూరు పోతారో, మద్రాసు పోతారో తెలుసు బ్రదర్. పాపం నిన్ను నువ్వు ఎలక్షన్ రావడంతోనే పేదలు బలిచి గెలిచినోడు నాయన. నువ్వు ఎక్కడో స్పిరిట్ చేసి స్థాపించి కొన్ని వందల మంది ప్రాణాలకి చనిపోవడానికి కారకుడు నువ్వు. నీ చరిత్రే రక్త చరిత్ర. నువ్వు మనుషుల శవాల మీద నడిచినోడివి. నువ్వు వేదాలు వల్లిస్తే నాయన నీకు 420 7 కేసుల్లో 420 నేనే అతనే డిక్లరేషన్ ఇచ్చుకున్నాడు. అతని మీద పెట్టిన కేసులు ఏందో తెలుసా? Section 34 subsection A by section 37 subsection A, section 37 subsection 3 of the AP Excise Act 1968, section 420, section 487, section 120 (b) of IPC కింద ఆయన కింద 7 కేసులు. కావలికి నికరమైన 420గా నిర్ధారించినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉంటే ప్రతాప్ రెడ్డి. నేను కాదు నాయన, ఇది నేను కాదు నాయన, లేదా తెలుగుదేశం టైంలో పెట్టిన కేసులు కాదు నాయన ఇవన్నీ కూడా నువ్వు ఎలక్షన్లో నువ్వు ఎత్తుకోవడమే రక్త చరిత్రతో పుట్టుకొచ్చిన రాజకీయ చరిత్ర నాయన నీది. నువ్వెందుకు నాయన ఇంకా మాట్లాడతావు? ఇంకొక విషయం కూడా చెప్తున్నా, ఇంటి మూలమే దొంగది, నువ్వు నివసించే స్థలమే గవర్నమెంట్ స్థలం, నువ్వు బతికే బతికే అక్రమం, నువ్వు చేసే మాటలే దుర్మార్గాలు, నువ్వు ప్రజల రక్తం పీల్చుకునే ఒక పిశాచివి. నువ్వు మాట్లాడడం కరెక్ట్ కాదు, నీకు ఆ అర్హత లేదు. అసలు కావలిలో నువ్వు ఎమ్మెల్యే పోటీ చేసే అర్హతే నీకు లేదు. కాబట్టి ఇంకొకసారి నా గురించి ఇంకొక రకంగా మాట్లాడినా బాగుండదు. ఇంకొక మాట కూడా చెప్తున్నాను నాయన, నువ్వు బ్రోకరేజ్ చేసి నాకు అమ్మించిన పొలం వెనకది. నీ పక్కన లెఫ్ట్ రైట్ ఉన్న కేతిరెడ్డి బ్రదర్సే రిజిస్టర్ చేసింది నాకు, నువ్వు చేపించిందే, నీ బంధువుల చేత నాకు అమ్మింది నువ్వే. ACN Sivakumar Reddy registered, Kethireddy Sivakumar Reddy registered, Kethireddy Jagadeeswara Reddy registered, Vidavuru Venugopal Reddy registered, Vidavaluru Kamala registered. మీరందరికి అమ్మితే నేను కొనుక్కున్నాను నా రైల్వే ట్రాక్ అని పొలం. చేతైతే గవర్నమెంట్ భూమి ఉంటే తీసుకో, ధైర్యం ఉందా నీకు? ఉంది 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 అంటున్నా, ఉంటే ఎత్తుకోబండి. ఊడను నేనేమన్నా ఆక్రమించినా చెప్పు, లేదా అధికారులు చేత చెప్పించు నోటీసు. కాబట్టి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు గౌరవంగా బతుకు. 1952 నుంచి ఇప్పటి వరకు ఎమ్మెల్యేల వ్యక్తులు చేతుల నుంచి డబ్బులు ప్రజలకు పెట్టి ప్రజలు సేవ చేసి ప్రజలు మెప్పు పొందారు. అందరినీ తులాభారంలో ఒకవైపు కూర్చోబెడితే నువ్వు ఒక్కడు ఇంకా 50 ఏళ్ళ కావలకు మచ్చ తెచ్చి పెట్టావు చాలు. పాతూరు బిడ్డ అన్నావు, పాతూరు బిడ్డ అన్నాడు. పాతూరుకి ఎంతంటే ఒడ్లు పండించి కావలని కాపు కాసిన కావలి పాతూరు.
యాదవాసు పాలు పోసి కావలి సాకారు. అక్కడున్న గౌడాసు కళ్ళు గీసుకొని బతికారు. ఈరోజు వాళ్ళకి తాడి చెట్లు లేకుండా నువ్వు అడ్డదిడ్డంగా 10 నుంచి 20 వేల తాడి చెట్లు కూల్చేసి వాళ్ళకి జీవనోపాధిని ముంచిన వ్యక్తి నువ్వు. ఈరోజు రైతుల పాలిట ఆడ అమ్ముకుంటారు, అమ్మనీయకుండా ఉంటారని పంటకాలను బూడిచింది నువ్వు. రుద్రకోట కానించి సున్నపట్టి వరకు మొత్తం గ్రామీణ సామ్రాజ్యాన్ని విస్తరించింది నువ్వు. నా క్వారీకి మెజర్మెంట్ వేయించావు కదా, నువ్వు వేసిన గుంటలన్నిటికీ మేము కూడా మెజర్మెంట్ తీద్దాం కదా. ఇద్దరం ఏడికి పోదాం, ఇద్దరం కూర్చుందాం, అన్నిటికీ ఇద్దరం కలిసి మూల్యాలు చెల్లిద్దాం. నేను తప్పు చేసింటే నేను కట్టడానికి సిద్ధం, నువ్వు తప్పు చేసింటే సిద్ధంగా ఉండండి. అన్నిటికీ కూడా తొందరలోనే ఇద్దరం కూడా మూల్యం చెల్లిద్దాం. Okay brother.
జన్మదినోత్సవ శుభాకాంక్షలు. సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతిని అనునిత్యం ఆకాంక్షించే ప్రీతమ నేత, మంచికి మారుపేరు, మనసున్న మారాజు, పేద ప్రజల పక్షపాతి, అలుపెరగని పోరాట యోధులు, సర్వేపల్లి సింహం, మాజీ మంత్రివర్యులు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు. మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఇటువంటి పుట్టినరోజులు జరుపుకోవాలని, రాజకీయంగా మరిన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మీ దండు శ్రీనివాసులు, సర్వేపల్లి నియోజకవర్గం తెలుగు యువత ఆర్గనైజర్ సెక్రటరీ, దుత్తపాడు, ముత్తుకూరు మండలం. మేకల శివకుమార్, మండల తెలుగు యువత ఆర్గనైజర్ సెక్రటరీ, లింగాయపాలెం, ముత్తుకూరు. నవ్వారు పెంచలయ్య, మండల తెలుగు యువత సెక్రటరీ, పల్లిపాడు దిన్నె, ముత్తుకూరు. కరీముల్లా, నియోజకవర్గ minority cell organiser secretary, Pallipadu Dinne. Nagireddy Kondareddy, senior TDP నాయకులు, పల్లిపాడు దిన్నె. దండు శివకృష్ణ, దుత్తపాడు. నెల్లూరు శ్రీనివాసులు, దుత్తపాడు, ముత్తుకూరు మండలం.